Insurance చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్సీ nagababu పాల్గొన్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
డైరెక్టర్ శ్రీ పంచకర్ల సందీప్ గారిని కూడా వేదిక రావాల్సి కోరుతా ఉన్నాం. అలాగే రాష్ట్రం నలుమూల నుంచి వచ్చినటువంటి రోజున దాదాపు ఉదయం నుంచి కూడా ఎక్కడెక్కడి నుంచో చేరుకున్నారు ఇక్కడికి. మీ అందరికి కూడా అలాగే మన విశ్వక్సేన్ని కూడా వేదిక రావాల్సి కోరుతా ఉన్నాం. వారి కుటుంబాలందరికీ కూడా janasenaparty తోడుగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో జెండా మోసిన కార్యకర్తకి ప్రతి ఒక్క కార్యకర్త కూడా వాళ్ళ కుటుంబాలకి అండగా ఉంటామని చెప్పి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు సంకల్పించి ఇంత పెద్ద ఎత్తున దాదాపు పదమూడు లక్షల కుటుంబాలను ఈ రోజున ఒక సొంత కుటుంబంగా చూసుకున్నటువంటి ఇన్సూరెన్స్ కార్డు మెంబర్షిప్ చేయడం జరిగిందో దాంట్లో భాగంగా కొంతమంది అసూలు బాసిన వాళ్ళకి ఈ రోజున చెక్కులు పంపిణీ కార్యక్రమం గౌరవ శాసనమండలి సభ్యులు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కొణిదెల nagababu గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. దయచేసి ఆ కార్యక్రమాన్ని ఇమ్మీడియట్లీ స్టార్ట్ చేస్తూ ఉన్నామండి. మొట్టమొదటిగా శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస కాన్స్టిట్యున్సీ నుంచి ఏపు పర్వతమ్మ, నామినీ పేరు ఏపు దుర్గారావు, వాలంటీర్ వచ్చేవాడికి పొగిరి మణికంఠ. ఆమదాల వలస ఇన్ఛార్జి వారిని కూడా పైకి రావాల్సింది కోరుతా ఉన్నాం. అలాగే మరొకరు ఆమదాల వలస నుంచి శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస కాన్స్టిట్యున్సీ నుంచి కింతిలి దిల్లేశ్వరరావు, వారి కుటుంబానికి రాజేశ్వరి గారు nominee, Ponnada Balakrishna volunteer name.
ఇటువైపు నుంచి తీసుకోండి చెక్స్ ఎవరైతే ఉన్నారో ఇటు వచ్చేయండి. అలాగే ఆమదాల వలస కాన్స్టిట్యున్సీ కింతిలి దిల్లేశ్వరరావు గారి కుటుంబం నుంచి రాజేశ్వరి గారు ఇప్పుడు చెక్ అందుకు పోతా ఉన్నారు. పొన్నాడ బాలకృష్ణ గారు వారిని అయితే. అలాగే నెక్స్ట్ శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీ నుంచి బుట్టాడ ఆదిలక్ష్మి గారు వారి కుటుంబానికి బుట్టాడ అప్పన్న గారు. అలాగే కొలుసు శివకుమార్ గారు వాలంటీర్ నేము. అలాగే Etcherla constituency incharge or point of contact వారిని కూడా వారిని తీసుకురావాల్సింది కోరుతాం. ఇటు తీసుకొచ్చేయండి, ఇప్పించుకోండి అన్ని. అలాగే శ్రీకాకుళం జిల్లా మరొక చెక్కు ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీ నుంచి చిలకపల్లి రాము కుటుంబానికి సిహెచ్ లక్ష్మీకాంతం గారు నామినీ, కొంపెల్ల మోహన్ వాలంటీర్. టకటక తీసుకొచ్చేయండి, రమ్మనండి. ఆదిలక్ష్మి గారి కుటుంబానికి అప్పన్న. తర్వాత అదే ఎచ్చెర్ల చిలకపల్లి రాము గారి కుటుంబానికి లక్ష్మీకాంతం గారు. అలా గుంటూరు జిల్లా అధ్యక్షులు శ్రీ గాదె వెంకటేశ్వర గారిని కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే శ్రీకాకుళం జిల్లా నుంచి ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ నుంచి తిప్పన భుజంగరావు గారి కుటుంబానికి తిప్పన జయకుమారి గారు నామిని, ఆబోతు కుమార్ కూర్మారావు గారు వాలంటీర్గా చేస్తున్నారు. మన ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుండి తీసుకొని ఇప్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే నెక్స్ట్ నరసన్నపేట కాన్స్టిట్యున్సీ నుంచి రవడా ఉదయ్ గారి కుటుంబానికి రవడా లక్ష్మి గారు నామినీగా ఉన్నారు. అలాగే మద్దాడ శ్రీనివాసరావు గారు శ్రీను గారు వాలంటీర్గా ఉన్నారు. నరసన్నపేట ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వారి దగ్గరుండి వారికి ఇప్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి కన్ఫ్యూజ్ అవ్వద్దు, వన్ బై వన్ చక్కగా అందరికీ గౌరవనీయులు శ్రీ nagababu గారి చేతుల మీదుగా ఇస్తారు చెక్స్. ఇన్ఛార్జీలు అలాగే వాలంటీరు వారిని తీసుకొని రావాలి. అలాగే శ్రీకాకుళం జిల్లా పాలకొండ కాన్స్టిట్యున్సీ నుంచి పోరపు శివాజీ గారి కుటుంబానికి పోరపు అమరావతి గారు, అలాగే మన గర్భాన సత్యబాబు వాలంటీర్ వారిని తీసుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అలాగే మళ్ళా పాలకొండ కాన్స్టిట్యున్సీ ఉదయాన శివగణేష్ గారి కుటుంబానికి కర్రీ రమ్య గారు నామిని, ఉదయ దీపక్ గారు వాలంటీర్గా చేస్తున్నారు. పాలకొండ కాన్స్టిట్యున్సీ ఉదయాన శివగణేష్ గారు వారి కుటుంబానికి ఇవ్వాల్సింది కోరుతా ఉన్నాం. అలాగే శ్రీకాకుళం జిల్లా పలాస కాన్స్టిట్యున్సీ నుంచి బుల్లా పాపారావు గారి కుటుంబానికి బి రాజేశ్వరి గారు నామిని, భాస్కరరావు గారు వాలంటీర్గా చేస్తున్నారు. పలాస కాన్స్టిట్యున్సీ అక్కడ incharge or point of contact ఎవరైతే ఉన్నారో వారు బాధ్యత తీసుకొని వారిని తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం టౌన్ నుంచి కుందు.